అలాంటి పరిస్థితులు తండ్రి లేని వారికి, తర్వాత బాధపడే వారికి, నిరాధారం ఆధారం లేని వారికి కదా, రకరకాల పరిస్థితులు గుండా వెళ్ళేవారికి, చాలాసార్లు ఏ ఆధారం లేని వాళ్ళు ఉంటారు, హృదయ నలిగిపోయిన వారు ఉంటారు, తర్వాత తండ్రి లేని వారు అంటే పెద్ద దిక్కు లేని వారు, మగ దిక్కు లేని వారు ఉంటారు. ఇలాంటి వారు లోకంలో బీదవాళ్ళు ఉంటారు, బీదవాళ్ళు ఉంటారు, నిరాధారులు ఉంటారు, తండ్రి లేని వారు ఉంటారు, విధవరాండ్రు ఉంటారు. ఇలాంటి నిరాధారులందరికీ దేవుడు ఒక దినాన న్యాయం తీరుస్తాడు ఆయన సింహాసనాసీనుడై. అప్పుడు అన్యాయం ఉండదు, అక్రమం ఉండదు. అక్కడ ఆయన రాజ్యం చేయుచున్నప్పుడు ఇంక సైతాన్ పనిచేయడు, వాడు బంధించబడతాడు. వాడి మోసాలు, వాడు యుక్తులు, కపటాలు, ఆ బలత్కారాలన్నీ కొట్టివేయబడి ఆ శిక్షించబడి వాడిని ఆ యొక్క పాతాళంలో ఎక్కడ బంధించేసేస్తాడు గొలుసులతో. అప్పుడు భూమి మీద ఎంత చక్కగా ఉంటుందంటే అంత చక్కగా ఉంటుంది. యెషయా గ్రంథం పదకొండో అధ్యాయంలో అక్కడ ఒక ముంగుర్తు మనకు అక్కడ కనిపిస్తుంది. ప్రవక్తల గ్రంథాలన్నిటిలో కూడా ఆయన పరిపాలన యొక్క మచ్చు అక్కడ రాస్తాడు. కనుక అలాంటి పరిస్థితులు భూమి మీదకి వస్తే ఎంత బాగుండని మనం అనుకుంటాం, వస్తాయి కదా. అయితే మన ప్రార్థనలు ఎన్నడూ ఉత్తగా పోవు. అక్కడ ప్రార్థన చేశాడు కదా, యెహోవా లెమ్ము, అది యెహోవా రమ్ము, యేసు ప్రభు రమ్ము అని మనం ప్రార్థన చేసి దేవునికి అప్పగించుకోవాలి. అక్కడ ఒక మాట, అద్భుతమైన మాట ఉంది అక్కడ. మనము ఆ మాట చదువుకున్నాక మనం ప్రార్థనలో పదో అధ్యాయంలో ఒక చక్కని మాట ఉపయోగిస్తాడు. ఏ మాట అంటే చూడండి చూడండి పద్నాలుగో వచనంలో పద్నాలుగో వచనంలో నీవు దీనిని చూచి ఉన్నావు కదా, వారి వారికి ప్రతీకారం చేయుటకై నీవు చేటును పగను కనిపెట్టి కనిపెట్టి చూచుచున్నాడు ఆయన కదా. ఇప్పుడు లోకంలో ఉండే వాళ్ళందరూ అన్ని అబద్ధాలన్నీ క్రియేట్ చేసి అదే నిజం అనుకుంటారు చాలామంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఈ దినాల్లో ఆయన చూస్తాం కదా, ప్రవీణ్ పగడాల గారిని చంపేసినప్పుడు ఆయనే తాగాడు, ఆయనే పడిపోయాడు అని చెప్పి అంతగా ప్రభు సేవ చేసేవాడు తాగి పడిపోయాడు అని అంటే అంటే దాని అర్థం ఏంటి? ఆయనని ఏదో చేసి ఏమీ తెలియనట్లుగా ఆయన అంతటా ఆయనే గుద్దుకొని చచ్చిపోయాడు అన్నట్టుగా అంటే పిక్చరింగ్ ఇస్తున్నారు. నీ అయితే ఎవరు చూడట్లేదు కదా అని కదా. అక్కడ మాట ఉంది, ఏమంటాడంటే నీవు దీనిని దేనిని చూస్తాడు ఆయన?
బల బలహీనులకు చేయబడే బలత్కారాన్ని చూస్తాడు, ఆధారం లేని వారికి చేసే నష్టాలను చూస్తాడు కదా, ఆ యొక్క చాటుమాటును చేసే ఆ కుట్రలను, పగను కదా. అక్కడ ఏమంటాడు? నీవు చేటును పగను కనిపెట్టి, కింద ఆ మాట అంత అద్భుతంగా ఉంది. అదే మనం మనం చేయాల్సింది. అదే ఏంటంట? నిరాధారులు తమ్మును నీకు. ఇది ప్రాముఖ్యమైనది. మనం ప్రభుకి అప్పగించుకోవాలి, ప్రభుకి అప్పగించుకోవాలి. వాటి ఏం జరిగినా సరే కదా, ప్రభు ఉన్నాడు మనకి కదా. ఆయన న్యాయకర్త. ఆయన ఒక దినాన అన్ని చక్కగా బ్యాలెన్స్ బ్యాలెన్స్ చేస్తాడు ఆయన కదా. ఆయన గొప్ప దేవుడు, ఆయన ఆయన బలవంతుడైన దేవుడు, ఆయన నీతిగల న్యాయాధిపతి, ఆయన నమ్మదగిన వాడు, ఆయన తన ప్రజలను ఆయన విడవడు కదా. ఆయన తన ప్రజలను తన స్వాస్థ్యాన్ని ఎడన్నడు విడనాడు వాడు కాడు. కాబట్టి మన జీవితాల్లో మనకు ప్రభు ఉన్నాడు అని ఆయనకు అప్పగించుకున్నప్పుడు ప్రభు మన పక్షంగా గొప్ప కార్యాలు చేయగలుగుతాడు.